సేన రామ్ రామ్, జై సేవాలాల్. తెలుగు మాస్ కరుచు జర సే సాంబళస్ కానీ రవి జర మన్నించిన మన భయ్యా వాద్యం జర భయ్యా. ఈ ఈరోజు రాయసేన ఫౌండేషన్ ప్రారంభించినటువంటి లైబ్రరీకి ముఖ్య అతిథిగా విచ్చేసి హైదరాబాద్ నుంచి ఎన్నో కార్యక్రమాలకు వారు అటెండ్ అవుతారు. వారి ప్రజెన్స్ చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఆయన జ్ఞానాన్ని కూడా పంచుతున్నాడు. తమ్ముడు శ్రీకాంత్ చెప్పినట్టు బ్రహ్మాండంగా పంచుతున్నాడు అన్న వెంకన్నకి మరియు ఈ లైబ్రరీకి కారకులైనటువంటి చంద్ర డాక్టర్ చంద్ర గారికి, అదే కరెంట్ డిపార్ట్మెంట్ డి గారు శ్రీనాథ్ గారికి, పండారి నాయక్ గారికి, మరియు I P G centre Osmania P G centre principal గారికి, మనందరినీ అలరిస్తున్నటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారికి, మన యంగ్ తమ్ముడు ఇప్పుడు అందరికీ మంచి inspiration, if I'm not wrong భవిష్యత్తులో మంచి ఒక మాసివ్ ఒక హ్యూజ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తారు ఈ కమ్యూనిటీలో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా తమ్ముడి మీద శ్రీకాంత్ గారికి. ఈ కార్యక్రమానికి ఇంత చక్కటి లైబ్రరీని ఓపెన్ చేయడానికి దానికి బుక్సులు తీసుకొచ్చినటువంటి ఇది హైదరాబాద్లో కూడా చూడని లైబ్రరీ, ఇంత మంచి లైబ్రరీని సిద్దిపేట వేదికగా ఆ లైబ్రరీని ప్రారంభించాలని ఒక గొప్ప ఆలోచనతోటి వారు ఎంతో ముందుకొచ్చారు. వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అన్నదానం తాత్కాలికమైన ఆకలిని తీరుస్తుంది, కానీ అక్షరదానం శాశ్వతమైన అజ్ఞాతాన్ని తొలగిస్తుంది. సో అలాంటి అజ్ఞాతాన్ని తొలగించడం కోసం, అజ్ఞానాన్ని తొలగించడం కోసం వారు ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకురావడం చాలా సంతోషదాయకం. మీరందరూ దాన్ని వాడుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. మనం అందరం ఇక ఇక్కడ ఉన్నది ఎవరంటే ఈ భారతదేశంలో అత్యంత పేదవాళ్ళు మాత్రమే ఉండే వేదికలు ఇవి. ఇక మనం బాగా సంపన్నులం అయితే ఇంటర్నేషనల్ స్కూల్లోనో, పెద్ద పెద్ద హార్వర్డ్ యూనివర్సిటీలోనో, లేకుంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోనో మనం పంపిస్తుంటాం. అంటే ఈ సమాజంలో ఏ అట్టడుగు వర్గాలకు చేరువ కావాలో ఆ అట్టడుగు వర్గాలకు జ్ఞానం పంచాలని ఒక గొప్ప ఆలోచనతోటి వారు తీసుకొచ్చిండ్రు. కానీ దీన్ని మీరు పూర్తిగా వాడుకుంటే మీరు అద్భుతాలు సృష్టించగలుగుతారు. దీన్ని వాడుకోకపోతే దాని ప్రయోజనం శూన్యమైతే ఈ దాతలు కూడా ఇంతమంది శ్రమించిన శ్రమ కూడా వృధా అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళ శ్రమను వృధా చేయరని నేను నమ్మకంగా వాళ్ళకి మాటిస్తున్నా. వృధా చేస్తారా? చేయరు కదా. సో రవణ ఇప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పిండు అన్నట్టు. ఏం చెప్పిండు? ఏదైనా పెద్ద కలలే కనాలి, పెద్ద నౌకర్లే కొట్టాలి, చిన్న చిన్న నౌకర్లు కొడితే మన కింద స్థాయిలోనే ఉండిపోతాం.
ఈ మధ్య కాలంలోనే మాకు మురళీ నాయక్ అని చనిపోయి ఉంటాడు, సైనికుడుగా చనిపోయి, ఐడియా ఉంది కదా మీ అందరికీ. మురళీ నాయక్ అని చనిపోయాడు. ఒక నాలుగు రోజులు ఆయన గురించి మాట్లాడుకున్నాం, ఇక రియల్ హీరో అని చెప్పేసినాం. అక్కడితోటి వాళ్ళ తల్లి గర్భశోకాన్ని, వాళ్ళ తండ్రి యొక్క బాధని మనం ఎవరు వర్ణించలేం. అది జీవితాంతం వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేయాలి. ఇది ఎందుకు అవుతుంది ఇట్లా? ఒక గొప్పని కొడుకు, ఒక ముఖ్యమంత్రి కొడుకులో, ఒక సినిమా హీరో కొడుకులో నిజంగానే సోల్జర్ హీరో అయితే వాళ్ళని బార్డర్ పంపించాలి కదా. చాలామంది బార్డర్ పంపించాలి కదా. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనకు జై జవాన్ జై కిసాన్ అంటారు కదా, మరి నాగలు దున్నాడా తుపాకీ పట్టుకుని పాకిస్తాన్ యుద్ధం పోయాడా? జై జవాన్ అంటాడు, నాగలు దున్నవాడు. మన అయ్య వాళ్ళేమో నాగలు దున్నాలి, మన తమ్ముళ్ళు ఇవలంతా ఏమో మొత్తం ఆ బార్డర్ల మీద జై జవాన్ అనుకుంటా తిరుగుతూ ఉండాలి. సో మన డ్రీమ్ కూడా హైలో ఉండాలి. చిన్న డ్రీమ్ని చిన్న చిన్న కళ్ళను కాడ కూడా పెద్ద క్రైమ్ అని అంటారు అబ్బా అబ్దుల్ కలాం గారు. సో చిన్న చిన్న కళలు పెట్టుకోండి, పెద్ద కళలు పెట్టుకోండి, చాలా పెద్ద కళలు పెట్టుకోవాలి మీరు. ఎంత పెద్ద కళ పెట్టుకుంటే అంత గొప్పగా రాణిస్తారు మీరు. అభి అభి ఏ టైం అది, అభి ఏ టైం అది హమారి యాడియో, अब आपण సేరి యాడియో आपण బాప్ ఖేతారియాన్ సార్. అభి తమ ఫోన్ కరో ఖేతారియాన్ సార్, మరాడి మరా भी खेतारियान సార్, శ్రీకాంత్ యాడి బాబు ఖేతారియాన్ సార్, కేరి యాడి బాబు ఖేతారియాన్ సార్. అభి ఖేతారియాన్స్ కామ్ కర్ రే छो. మార్ బెడ్ బిడా సదవన్ आये तो सवारे मार घरेर वजाळो आया कन ఏ వజాళని దేగజు తమ ఎదురు దగ్గర సార్. పసి తమ ఘరేర్ వజాళో ఓచో కతం छजे ఓజ్ చీకటి చీకటి అరగాడొచ్చుకో తమ మాలం కర్లేను. యత్తమ కొటేషన్ తిట్టుతో ఇక్కడ కొటేషన్ చూసిన నేను, మండిన కొవ్వొత్తి మనది కానట్లే గడిచిన కాలం తిరిగి రాదని. సో యవ్వనం ఏదైతే మీరు ఉన్న ఈ వయసు ఉందో పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వయసు క్రొవ్వొత్తి లెక్క అది వెలుగుతుంటుంది. దాన్ని నువ్వు వాడుకొని అద్భుతాలు సృష్టిస్తావో, నువ్వు వాడుకోకుండా కొవ్వొత్తి కరిగినట్టు కరుగుతుంది అది. ఆ యవ్వనం కరిగిపోతుంది. దానికి ఎంటర్టైన్మెంట్కు, లవ్ చేయడానికో లేకుంటే సెల్ ఫోన్ చూడడానికో వీటికి వాడితే నీ జీవితం ఇరవై సంవత్సరాల తర్వాత చాలా అంధకారంగా మారిపోతుంది. అదే ఊర్లో పోయి నువ్వు ఎక్కడెక్కడో చాలా పాష్గా చదువుకుంటావు, యూనివర్సిటీలో కాలేజీలలో చాలా స్టైలిష్గా చదువుకున్న జీవన విధానం తిరిగి మారిపోయి ఉద్యోగం కొట్టకపోతే మామూలుగా వెళ్ళిపోతాం మనం. సో అందుకనే చదువు అన్నది, education is the most powerful weapon which can change the world. ఈ ప్రపంచాన్ని అన్ని సమస్యల సుడిగుండాలను బద్దలు కొట్టే ఏకైక ఆయుధం, ఏకైక తుపాకీ గుండు విద్య మాత్రమే. ఆ విద్యను నమ్ముకుంటేనే మీరు స్థానానికి వస్తారు. మనకి వందల ఎకరాల భూస్వాములం కాదు మనం, లేకుంటే ఒక సామాజికంగా బలమైన కులం నుంచి వచ్చి ఏదో అధికారాన్ని మనం చెలాయించడానికి మనకేం ఇవ్వలే వారసత్వంగా. మనకు ఒక ఒక విద్య మాత్రమే మనం వారసత్వంగా అందుకొని ఈ వేదిక మీద కూర్చున్న పెద్దలందరూ, అక్కలు కావచ్చు, అన్నలు కావచ్చు, వీళ్ళందరూ విద్యను ఆయుధంగా మలుచుకొని వచ్చిన వాళ్ళు మాత్రమే. కానీ ఏదో భూములు వందల ఎకరాల భూమి ఉండి ఎంకన్నన్న కొనుక్కోవడమో, లేకుంటే శ్రీకాంత్ కొనుక్కోవడమో, లేకుంటే పి శ్రీనాథ్ అన్న కొనుక్కోవడం మాకు జరగలే. ఓన్లీ విద్య ద్వారా మాత్రమే సాధ్యమైంది. మేము కూడా మీలాంటి తండలకి వెళ్ళి వచ్చిన వాళ్ళం కాబట్టి మాకు సాధ్యమైంది, మీకెందుకు సాధ్యం కాదనేది ఒకటి అనుకోవాలి మీరు. మీకు సాధ్యం అవుతుంది, మీరు మాకంటే గొప్పగా రాణిస్తారు కావచ్చు, అద్భుతంగా రాణిస్తారు కావచ్చు, మంచి మంచి ఉద్యోగాలు కొట్టవచ్చు.
కాబట్టి మీరు ఎక్కడ కూడా నిర్లక్ష్యానికి గురి కాకుండా ఇది మాతో సాధ్యమా అని అనుకుంటారు. ఒకటే నేను అంటే అబ్జర్వ్ చేసింది కాంపిటేటివ్ ఫీల్డ్లో ఒకటే అబ్జర్వ్ చేస్తుంటా నేను, అంటే చాలామంది చూస్తుంటా కదా, ఏదైతే నాలెడ్జి మీ స్కిల్ కంటే కూడా మీ పేషెన్సీ, మీ క్యారెక్టర్, మీ డిసిప్లిన్ ఇంపార్టెంట్. ఎవడైతే క్యారెక్టర్, డిసిప్లిన్, పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి, ఆ పేషెన్స్ తోటి ఎవరైతే ప్లాన్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే విజేత అవుతారు. సో విజేతకు ఉండాల్సింది ఓర్పు, సహనం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇవి బాగా ఐక్యూ లెవెల్ ఉండాలి, లేకుంటే స్కూల్ టాపర్ ఉండాలి, కాలేజ్ టాపర్ ఉండాలని ఏమి ఉండదు. నార్మల్ స్టూడెంట్ కూడా టెన్త్ ఫెయిల్ అయినా ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు, బ్యూరోక్రాట్స్ అవుతుంటారు. సో ఒక సక్సెస్ మాత్రం దీనికి ఏముండదు. మీకు బ్రూస్లీ ఒక డైలాగ్ ఉంటుంది అన్నట్టు, నాకు వెయ్యి పంచులు ప్రాక్టీస్ చేసినోడితో భయం లేదు, కానీ ఒకే పంచిని వెయ్యి సార్లు ప్రాక్టీస్ చేసినోడితో భయం అని. ఇదే డైలాగ్ను రెండు వేల ఆరు రెండు వేల ఏడు ముత్యాలరాజు గారు అని తెలుగు బ్యూరోక్రాట్స్ అప్పుడు first all India first ranker వచ్చిండు. తను ఒక మాట అన్నాడు, సక్సెస్ మంత్రం ఏంది సార్ అంటే, నేను వంద పుస్తకాలను ఒక్కొక్కసారి చదవను, ఒకే పుస్తకాన్ని వంద సార్లు చదువుతా, అదే నా సక్సెస్ సూత్రం అన్నాడు. ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ ఆయన అంటాడు, what is the success mantra, me secret ఏందని అడిగితే అక్షయ్ పాండే అనుకుంటా నాకు తెలిసి ఐపీఎస్ గారు ఆయన, ఏం లేదు, మినిమం బుక్సెస్ మ్యాక్సిమం రివిజన్ అంటాడు ఆయన. నా సక్సెస్ మంత్ర అదే, తక్కువ పుస్తకాలు ఎక్కువసార్లు రివిజన్ చేస్తా అని. సో మీకు సిక్స్ సక్సెస్ పాయింట్ ఏదో తెలిసిపోయింది. సక్సెస్ పాయింట్ తెలిసిపోయినప్పుడు ఏం చేయాలి, దాన్ని మీరు అధ్యయనం చేయాలి, దాని ప్రకారం మీరు ప్లా ప్లాన్ చేసుకోవాలి. ఒక పుస్తకాన్ని చూజ్ చేసే ముందు దాన్ని నేను చదవాలా వద్దా అని డిసైడ్ అయిన తర్వాతనే ఆరంభించాలి. ఒక్కసారి ఆరంభించినవా దాన్ని వంద సార్లు చదవాలి, అది మీరు డిసైడ్ అయ్యాలి. ఈ యుద్ధంలో దిగాలన్నప్పుడు పర్ఫెక్ట్గా దిగాలి. సో మీకు ఒకటే, మీరు ఏ దానికి వెళ్ళాలనుకున్నా మీ ఇంటర్ మీ డిగ్రీలో ఫిక్స్ చేసుకోవాలి, మీరు ఉన్నప్పుడే ఫిక్స్ చేసుకోవాలి. ఒకటి మీరు హైదరాబాద్ పోవాలనుకున్నారు అనుకో, అక్కడ చేరుకోవాలి, అది గోల్ క్లారిటీ, అది గోల్ ఉన్నది, మీకు లక్ష్యం ఉన్నది, ఆ ఎయిమ్కి నీకు స్పష్టంగా ఇది నా ఎయిమ్. మీకు ఏం తెలియకుండానే మీరు వరంగల్ బస్ ఎక్కి నేను హైదరాబాద్ పోతున్నా అని చెప్తాము చాలా వరకు. అంటే ఎటు పోతున్నావు తెలియక మనం కన్ఫ్యూజన్లో ఉంటాం. ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలి. ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటకు వస్తేనే మనకు స్పష్టంగా బయటికి ఇది ఇటు వెళ్ళాలి, హైదరాబాద్ పోవాలంటే అప్పుడు హైదరాబాద్ బస్సు ఎక్కాల్సి వస్తుంది. మీరు హైదరాబాద్ బస్సు మాత్రం ఎక్కాలి. సో మీ అలాంటి గొప్ప కలలు మీకు ఇప్పుడు మీకు అన్ మీ అందరి పేదరికం నుంచి వచ్చిన వాళ్ళే. అందుకని పేదరికంలో పీహెచ్డీ చేసిన ఎందుకని అంటే మన అందరి పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు, చెప్పులు లేకుండా నడిచిన వాళ్ళం, చెప్పులు లేకుండా నడిచిన వాళ్ళం కదా. చీకట్లో నాకు తెలిసి ఊర్లలో కరెంట్ ఎప్పుడు వచ్చింది, మా ఊర్లో అయితే రెండు వేల ఐదులో వచ్చింది. నాకు యూనివర్సిటీ సీట్ వచ్చినాక ఊరుకు లైన్ వచ్చింది మాది రెండు వేల ఐదు తర్వాత. అప్పుడు దాకా ఒకటే లైన్ మీద ఊరు ముప్పై ముప్పై ఇల్లు ఉండే, దానికి బల్బు పెట్టేదన్న. ఓ కత్రి రకతో దియోతి కమ్ లాగవు, దియో జాపా లాగవు తిని.
నానకరాజన శీలాగతో చెద్దరేని ఫేస్ కింద చెద్దరేనికి యాడియర్ టుకురి ఓల్డ్ సోమాసు పర్బాతి పవార్ శీలాగరి బేట బేట అవనక నెగడ్ ఘాలే బారే घरे బారే నెగడ్ ఘాలన్ वो నెగడే చుట్టూ సే జనాలు చేద్దాను वो అంగార్ తాప కసిన సీమ తట్టుకోలేక చెద్దరేనితో కర్ల జన్నా సదా वो टुकरीने నాకనగా చిజారు నీమ్యారు చిజారు దేకేం లేక वो टుకురి ఓ లాగన్ కతరాయికో గ్వారియా బళగే అవుతుంది. కతరాయికో గ్వారియా హమార్ చుట్టూ పాకిస్తానే చార్ పాంచ్ గ్వారియా బర మరగే హను హాస్పిటల్ జా ట్రీట్మెంట్ లేక మరగే. కతరాయికో ఆద్మీ సాప్ కాటన్ ఉదన మందులు లే छेनी जो वो నాటు వైద్యం కర మరగే గ్వారియా కతరాయికో ఆజ్ మరగే. జన ఈ స్వతంత్ర భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం లేని వాళ్ళం మనం. స్వతంత్రమే ఉంటుంది కానీ స్వతంత్రం ఉండదు. నీకు ఆర్థిక స్వేచ్ఛ ఎవరికైనా ఉన్నదా? ఇలా నువ్వు హాస్పిటల్లో एक बाप दस लाख बेटी పెళ్లి కొరకు గోకుమలాడు బాప్ పోనేకి రోగ్ आया तो హాస్పిటల్ జైన్కి దేవనా ये तोन लागो सात आठ लाख लागत का लागो तो आज ट्రీట్మెంట్ దస్తు బచ్చి కనుక కదా నాకు ఈ ట్రీట్మెంట్ గీట్మెంట్ ఏం అవసరం లేదా, పది లక్షల రూపాయలు పోతే నా బిడ్డ పెళ్లి కాదు, నీ బాటో ఇటో బతికితే దస్ వర్ష బతుకు బిడ్డ అమ్మ మక్కసారు నా జీవితం మాత్రం కానీ హాస్పిటల్ బాధ బేటరీ పెళ్లి కరే సార్. एक बेटी పెళ్లి करे बाप త్యాగం కరో సే కత ఆర్థిక స్వేచ్ఛ సే కత సే आज तू आज रोगान तू మందు గోళీ వేస్తావు, మందుల కంపెనీ ఆధార్ కానీ వాటా సగ. आज मोटी मोटी హాస్పిటల్స్ एक హాస్పిటల్ గ్వారియా సగ. आज పెద్ద పెద్ద షాపింగ్ మాల్ దగ్గర ఏక్ షాపింగ్ మాల్ సగ. आपण వాడే जे లతామా సగ आपण షివమా సగ కత్తి కత్తికు ఏక్ పర్సెంట్ నౌకరీ దిగాలని आपण వాళ్ళే సార్. కత్తికు ఏక్ పర్సెంట్ నౌకరీ దిగాలని వాళ్ళే సార్. ఆ సౌండ్ సిస్టమ్ సే మా కూడా కంపెనీ గ్వారియా కంపెనీ సగ ऊपर టెంటు సాహెబ్ గ్వారియా కంపెనీ కతి సగ వాడే जे ఫోన్ గ్వారియా కంపెనీ కతి సగ కార్య కంపెనీ సగ సైకిల్ కంపెనీ సగ కుణస్ కంపెనీ గ్వారియా స ఊజ్ आपण పౌరుషం కేలను పేదరికం అడ్డు కాదు, ఇదే నా ఆయుధం. ఏ గోసాన్ సే తట్లేని ఆయుధం కాబట్టి ఎదిరి మోటా గోసా కుడిసిరేని జనామ కేల్దతో అరే తు అతరా ఫర్రోచే రకజ నౌకరి మగురి కాణా గేరగనా ఏరి యాడ్రో అత్రా మొత్తం ఓ గరీబీ అంది బంచన ఆయుధం ఆద్మీ వదిన భూడో కాయ రచ నాగర్ దూనే గుండకా మారే గొర్రు మారే పారా కామ్ కిదే సే కిదే వది భూడో తో పంచాని కాయ వదిన ఆచో పంచి బతికియా తమేన్ కాయ करे तो मैं मैक्सिमम తమ ఇంపాక్ట్ కషన్ దిగాల రేకతో గ్వారియా కతో కేని కమ్కోని కాయతి करे सकছে केतिని కమ్కోని కను దిగాలను కన కొన్నిసార్లు మా తెగించని జావ కరుచు మన మన కాయ వేదది కాయ చెప్పిన ఈ జాతే మా మార్సలకు ఏక ఏకైక ఏకైక యువతది అలా వెలుగుడొచ్చు కానీ అమ్మా సీతా తమ్ముడు కాయకోతో మాత ఆయితో ఏక ఇంపాక్ట్ పోయింది ఏక ఆద్మీ మార్సతి మన ఈ వెత్ కనుక హనుకన రెండు వేల ఏడు రెండు వేల ఏడులో ఒక్కరు మారిన చాలని ఒక ఫౌండేషన్ పెట్టినాం. ఆ ఫౌండేషన్ కూడా do before die, చచ్చే ముందు సాధించవరాని, do or die కాదు, సాధించు మరణించు అని కాదు, నువ్వు సాధించు ఈ ప్రపంచాన్ని వెలుగునివ్వు, తర్వాత నువ్వు ఏమైనా చెయ్యి.
అట్లా ఒకరు పని ఒక్కరిని పెట్టుకున్నాం. ఎందుకు ఒక్కరిని పెట్టుకున్నావు అంటే మరాఠీకి ఒకరు కషాయం రోజు బేటా तो पिए वाला से से पी रे బాతు పడదు మధ్యాహ్నం చూడా చేయగా అంటే ఏ ఏ తల్లి అయినా కూడా అదే అనుకుంటుంది. ఇద్దరు కొట్లాడితే మధ్యలో పోతే నీ తలకాయ దెబ్బ తగులుతుంది బిడ్డ, ఎందుకు ఈ లొల్లి, నువ్వు లొల్లికి పోవద్దు, నువ్వు దా- బాట మీద ఎవరు కొట్లాడితే నువ్వు వాళ్ళతోటి మాట్లాడకుండా పోవాలి, నువ్వు ఇంకో ఇంటికి పోవద్దు, పంచాయతీ చేయవద్దు. లేదా సారా తాగేటోనికి నువ్వు సారా తాగొద్దు అనొద్దురా, కోపం వస్తుంది వాడు తిడతాడు నిన్ను. నేనేమనుకుంటా, వంద మంది సారా తాగేటోళ్ళను ఇట్లా చెప్తే ఎవడో ఒకడు మారుతాడు కదా, మారినోడు చక్కగా అవుతాడు కదా అని నా బాధ. ఇద్దరు కొట్టుకుంటారు, వాళ్ళు పంచాయతీ పోయి పోలీస్ స్టేషన్ పోయి ఇబ్బంది ఎందుకు, ఇక తగిలితే అప్పుడు ఆ దెబ్బ తగులుతుంది, లేకుంటే ఆపుదామని. సో ఏదున్నా ఈ సమాజంలో రుగ్మతలను, ఈ సమాజంలో అడ్డంకులను, ఈ అన్నిటినీ మనం నిర్మూలించే క్రమంలో ఎంత ఒత్తిడి వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా మనం ముందుకు పోతా అంటే చాలామందికి సాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇలాంటి పనులు, ఇలాంటి లైబ్రరీలు, మరిన్ని వేదికలు ఈ తెలంగాణలో చాలా అవసరం. ఇప్పుడు కూడా మన ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నాం, చదవండి మీరు, మీకు లైబ్రరీలు ప్రొవైడ్ చేస్తామని మన వాళ్ళు అంటున్నారంటే మనం ఎంత వెనుకబడి ఉన్నామన్నది ఇక్కడే తెలుస్తుంది మీకు. ఎప్పుడో జ్ఞానం వచ్చింది, ఎప్పుడో గ్రంథాలు రాసిండ్రు, కానీ మనం ఇప్పటి వరకు కూడా ఇంకా ఇట్లా ఉన్నాం. సో మీ తల్లిదండ్రుల భవిష్యత్తు, మీ తల్లిదండ్రుల ఆశలు అన్నీ కూడా మీ మీదనే ఉన్నాయి. మీరు మీకోసమే చదవండి, ఎవరి కోసం చదవకండి. మీరు చదివితేనే మీ తల్లిదండ్రులకు ఒక బెస్ట్ లైఫ్ని ఇచ్చిన వాళ్ళు ఉంటారు. రేపు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మీ తల్లిదండ్రులకు ఏమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా ఒక మంచి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పించాలన్నా కూడా నువ్వు చదవాలి. నువ్వు మంచి కారు కొనుక్కొని అమ్మ నాన్నలు తిప్పాలన్నా నువ్వు చదవాలి. ఏది ఉన్నా నువ్వు చదువుతోనే ముడిపడి ఉన్నది. కానీ నువ్వు పోయి నేను ఉట్టా ఇట్లా చదువుకొని ఇట్లా పోయినా కదా నాకు పది ఎకరాలు గవర్నమెంట్ ఇస్తుందంటే ఎవరి మీద ఆశ పెట్టుకోవద్దు. సో మొన్న మోడీ గారు ఇచ్చిన స్పీచ్ కానీ, మొన్న ప్రెసిడెంట్ గారు ఇచ్చిన స్పీచ్లో కానీ సెల్ఫ్ రిలయన్స్ మీదనే ఎక్కువ పెట్టారు వాళ్ళు. నీకు నువ్వే బలవంతుడిగా, నీకు నువ్వే శక్తివంతుడిగా, నీకు నువ్వు బలపడితేనే ఏదైనా చేయగలవని. సో నేను మీ ఒకటే అంటున్నా, ఈరోజు మీరు సక్సెస్ అయిన తర్వాత చాలామంది మీకు ఓ ఏజ్లో సక్సెస్ అయిన తర్వాత మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు క్రికెటర్ ఉంటాడు, సెంచరీ కొట్టినాక మాట్లాడి సైలెంట్గా వెళ్ళిపోతుంటాడు ఆయన. కానీ వేదికలో ఉన్న అందరూ కూడా ఆయనకు కరతాళ ధ్వనులతోటి ఆయన స్వాగతం ఇస్తుంటారు. అంటే విజయానికి మాత్రమే, సక్సెస్కి మాత్రమే ఐడెంటిటీ ఉంటుంది. మీరు సక్సెస్ అయితేనే మీ విజయగాథలు, మీ తల్లి యొక్క బాధలు, మీ తల్లి యొక్క కష్టాలు పేపర్లు కానీ పత్రికలు కానీ టీవీలు కూడా రాస్తాయి. కాబట్టి మనకు తల్లి కన్న ప్రతి తల్లి వీరనారే. ఆ వీరనారి తల్లి యొక్క గాథను ఈ ప్రపంచానికి చూపించడానికైనా నువ్వు వీరుడుగా గెలవాలి, వీరుడుగా నిలబడాలి. సో మీరందరూ అట్లా గెలుస్తారని, మీరందరూ అంత రాణిస్తారని, మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, అన్ని అవకాశాలు అందిపుచ్చుకోవాలని, ఏ రంగంలో అయినా ముందుకు రాణించాలని మనసారా కాంక్షిస్తూ, తిరుపతి నాకు చాలా మన భిక్షపతి చాలాసార్లు ఫోన్ చేసిండు. నేను అన్నా తమ్ముడు శ్రీకాంత్ వస్తలేడా, ఆయన తీసుకోరు, దగ్గరనే ఉన్నాడు కదా అన్న తమ్ముడిది.
అయితే అన్న ఇక టైము మనోడు అంటే కుదురుతో లేదో అంటున్నాడు. అంటే అరే మీ దగ్గరనే ఉన్నాడు కదా, మొన్న గ్రూప్ వన్ కొట్టిండు, వాళ్ళని పిలిస్తే కొద్దిగా ఇంపాక్ట్ ఉంటుంది కదా అని చెప్తే మొన్న హుస్నాబాద్కు తమ్ముడు రాలే, మళ్ళీ ఈయన ఎగ్గొట్టేట్టు ఉన్నాడని ఎట్లా పోదాం నేను వచ్చిన. తమ్ముడు రాగానే అదే అన్న నేను, తమ్ముడు నువ్వు వచ్చేటోనైతే నేనే ఆగేటోని కదా, ఇలా ఆదివారం వేరే పని ఉంది నాకు. సో ఇక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా మన వాళ్ళందరూ వస్తే ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతారు, ఇంతమంది ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని చూసి మీరందరూ గొప్పగా చదువుతారని వారి యొక్క ఏదైతే ఆశయం కోసం వాళ్ళు పెట్టినరో ఆ ఆశయాన్ని మీరు ఫుల్ఫిల్ చేస్తారని మనసారా కాంక్షిస్తూ ఈ వేదికకు నన్ను పిలిచి నా మాటలు నా మాటలు మీరు వినే అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you, thank you one and all.